హాయ్ అండి, ఈరోజు ఆలుగడ్డ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఆలుగడ్డ కర్రీ చేయడానికి ఒక మూడు ఆలుగడ్డల్ని తీసి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి ఒక కప్పు వాటర్ వేసి మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఆలుగడ్డల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా శుభ్రంగా పీల్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు ఆనియన్స్ని, ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే టూ టమాటోస్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి కావాల్సినంత ఆయిల్, పోపు గింజలు వేసి వేయించుకోవాలి. పోపు గింజలు వేగాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ వేగాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని వేసి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి టూ మినిట్స్ టమాటోస్ మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటోస్ టూ మినిట్స్ ఉడికాక ఒకసారి కలిపి మనకు కావాల్సినంత కారం వేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం మగ్గాక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బల్ ఆలుగడ్డల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉడికించుకోవాలి. ఇలా ఆలుగడ్డ పీసెస్ కూడా ఉడికాక ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసి కావలసినంత వాటర్ వేసి కలిపి శుభ్రంగా ఒక ఫైవ్ మినిట్స్ ఆలుగడ్డలు పూర్తిగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
సాల్ట్ సరిపడకపోతే ఇప్పుడే ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. అంతే అండి. మూత తీసి చూస్తే ఆలుగడ్డ కర్రీ రెడీ. కొత్తిమీర వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీకరమైన ఆలుగడ్డ curry ready. Thank you for watching.